క్వశ్చన్ ఏ రాష్ట్ర పిఎం మిత్రపార్క్ వస్త్ర పరిశ్రమకు కొత్త దృష్టిని అందించాలని లక్ష్యంగా పెట్టుకుంది ఆప్షన్ ఆర్ గుజరాత్ ఆప్షన్ బి మహారాష్ట్ర ఆప్షన్ సి మధ్యప్రదేశ్ ఆప్షన్ డి తమిళనాడు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ మధ్యప్రదేశ్ క్వశ్చన్ వేగవంతమైన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఎఫ్టిఏ కోసం ఏ దేశాలు ఒత్తిడి చేస్తున్నాయి ఆప్షన్ ఆర్ భారతదేశం మరియు ఫ్రాన్స్ ఆప్షన్ బి భారతదేశం మరియు జర్మనీ ఆప్షన్ సి భారతదేశం మరియు యుఎస్ఏ ఆప్షన్ డి భారతదేశం మరియు జపాన్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ భారతదేశం మరియు జర్మనీ క్వశ్చన్ UPSC పరీక్షలకు ఈ సంస్థ యొక్క అనలాగ్ మిషన్ హోప్ తప్పనిసరిగా తెలుసుకోవాలి ఆప్షన్ నাসা ఆప్షన్ బి ఇస్రో ఆప్షన్ సి ఇస్రో ఆప్షన్ డి JAXA ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఇస్రో క్వశ్చన్ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ రెండు వేల ఇరవై ఐదులో వరుసగా ఏడవ సంవత్సరం అగ్రస్థానాన్ని ఏ సంస్థ దక్కించుకుంది ఆప్షన్ ఐఐఎస్సి బెంగళూరు ఆప్షన్ బి ఐఐటి ఢిల్లీ ఆప్షన్ సి ఐఐటి మద్రాస్ ఆప్షన్ డి ఐఐటి బొంబాయి ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఐఐటి మద్రాస్ క్వశ్చన్ ఇటానగర్లో నార్త్ ఈస్ట్ ఏవియేషన్ సమ్మిట్ కు ఆతిథ్యం ఇవ్వనున్న రాష్ట్రం ఏది ఆప్షన్ అస్సాం ఆప్షన్ బి మేఘాలయ ఆప్షన్ సి అరుణాచల్ ప్రదేశ్ ఆప్షన్ డి మణిపూర్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ అరుణాచల్ ప్రదేశ్ క్వశ్చన్ ఆర్చర్డ్ రోబోటిక్స్ ఏఐని ఉపయోగించి ఏ రంగాన్ని అభివృద్ధి చేస్తుంది ఆప్షన్ఆర్ వైద్యం ఆప్షన్ బి ఏరోస్పేస్ ఆప్షన్ సి వ్యవసాయ సాంకేతికత ఆప్షన్ డి ఆటోమోటివ్ ఇంజనీరింగ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ వ్యవసాయ సాంకేతికత క్వశ్చన్ భారతీయ అమెరికన్ నాసా అనుభవజ్ఞుడిని అసోసియేట్ అడ్మినిస్ట్రేటర్గా ఏ అంతరిక్ష సంస్థ ఇటీవల నియమించింది ఆప్షన్ ఇస్ ఆప్షన్ ఆప్షన్ సి డి బిప్షన్ సిన్సర్ ఇస్ నాసాన్ మణిపూర్ లో కేంద్రం మరియు కుకీ గ్రూపుల మధ్య ఏ విధమైన ఒప్పందం పొడిగించబడింది ఆప్షన్ వాణిజ్య ఒప్పందం ఆప్షన్ బి యుద్ధ విరమణ ఒప్పందం ఆప్షన్ సి సాంస్కృతిక మార్పిడి ఒప్పందం ఆప్షన్ డి విద్యా భాగస్వామ్య ఒప్పందం ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ యుద్ధ విరమణ ఒప్పందం క్వశ్చన్ డిఫెన్స్ ఏరోస్పేస్ మరియు ఇతర రంగాలలో ఏ రాష్ట్ర ప్రభుత్వం యూకేలో అవగాహన ఒప్పందాలు కుదుర్చుకుంది ఆప్షన్ ఆర్ కర్ణాటక ఆప్షన్ బి తెలంగాణ ఆప్షన్ సి తమిళనాడు ఆప్షన్ డి ఆంధ్రప్రదేశ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ తమిళనాడు క్వశ్చన్ చిన్న నేరాలను నేరరహితం చేసే జన్విశ్వాస్ బిల్లు త్వరలో ఏ రాష్ట్రంలో ప్రవేశపెట్టబడుతుంది ఆప్షన్ ఆర్ రాజస్థాన్ ఆప్షన్ బి గుజరాత్ ఆప్షన్ సి మహారాష్ట్ర ఆప్షన్ డి ఉత్తరప్రదేశ్ द करेक्ट आनसर इस गुजरात